ప్రభుగారి వసంత్ రెడ్డి గారి ఇప్పుడు నామినేషన్ వేయడం జరిగింది. డాకూర్ గ్రామం నుంచి BRS పార్టీ అభ్యర్థిగా ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే. చెప్పండి, ఎట్లా ఇప్పుడు నామినేషన్ చేశారు కదా, ఎలక్షన్లో ఎట్లా ఉండబోతుంది?
ఎలక్షన్ BRS పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. పెద్దల ఆశీర్వాదము మంజుశ్రీ జైపాల్ రెడ్డి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో నాకు సర్పంచ్గా అభ్యర్థిని ఇచ్చారు, నామినేట్ చేసినాము. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి, మా కార్యకర్తలు అందరూ ఆశీర్వదించి నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ నేను నామినేషన్ వేయడం జరిగింది.
అంటే ఇప్పుడు అభ్యర్థి మన అర్జునయ్య గారు ఉన్నారు.
ఈరోజు ఈ సమయానికి మంచి సమయం అనే ఉద్దేశంతో BRS పార్టీ తరఫున అభ్యర్థిని ప్రభుగారి వసంత్ రెడ్డి గారిని నామినేషన్ వేయించడం జరిగింది.
చెప్పండి. అందరూ కనిపించారు.
చెప్పేసి తప్పకుండా మా అభ్యర్థి ఘన విజయం సాధిస్తాడనే నమ్మకం, విశ్వాసంతో, ప్రజల విశ్వాసం కూడా అదే పద్ధతిలో ఉన్నది కనుక తప్పకుండా BRS పార్టీ గెలుస్తుంది, గెలిచి తీరుతుందని చెప్పేసి అని మేము తెలియపరుస్తున్నాం. ప్రజల ఆశీర్వాదాలు, ప్రజల దీవెనలు కూడా మేము అదే పద్ధతిలో కోరుకుంటున్నాం. వారు కూడా అదే విధానాన్ని అవలంబించి మాకు కావలసినటువంటి ఓట్లు తప్పకుండా వస్తాయి, అత్యధిక మెజార్టీతోటి గెలిచి తీరుతామనే నమ్మకం, విశ్వాసంతో మేము ముందుకు వెళ్తున్నాం.
యువకుడైన కొత్త లీడర్, కొత్త నాయకత్వాన్ని బలపరిచి కొత్త యువకుడిని జైపాల్ రెడ్డి గారు ఎంచుకొని తెచ్చారు. వారు కూడా ఉద్యోగరీత్యా మంచి ప్యాకేజ్ పనిచేస్తున్నాయని వదులుకొని గ్రామ సేవకై ముందుకొచ్చి ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా అభివృద్ధి చేయాలని కేసీఆర్ పథకాలు ఎన్ని ఉండే, ఇప్పుడు ఏమున్నాయి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన ముందుకెళ్ళి మేము ప్రచారం చేస్తాము. అది ప్రజలందరూ గమనించి మాకు ఆశీర్వాదిస్తారని ఆశిస్తున్నాం.
నాయకులది అంటే దళిత వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఎలా ఉండబోతుంది BRS?
ఈరోజు స్థానిక సంస్థలను పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు జైపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రభుగారి వసంత్ రెడ్డిని డాకూర్ గ్రామ సర్పంచ్గా బలపరిచి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మా వసంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా మెజార్టీ తెస్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.